మనం ముందే చెప్పుకున్నాం, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అని. ఇప్పుడు అదే నిజమవుతుంది. మునుపటిలా అనుకున్నది అనుకున్నట్లుగా చేయలేకపోతుంది ఎన్డీఏ సర్కార్. దీనికి రీసెంట్గా జరిగిన ఘటనలే దీనికి ఉదాహరణ. గత పది సంవత్సరాలలో మోదీ ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్లు ఏదైనా డిసైడ్ అయితే వెనక్కి తగ్గేదే లేదో అన్నట్లుగా ఉండేది. సమీక్షలు ఉండేవి, సంప్రదింపుల మాట ఉండేది కాదు. చేయాలనుకున్న చట్టం చేసేది, ఇవ్వాలనుకున్న ఆర్డినెన్స్ ఇచ్చేది. కానీ ఇప్పుడు ఆ సీన్ మారిపోయింది. జస్ట్ మూడు నెలల్లోనే మూడు సెట్ బాక్స్ ఎన్డీఏ సర్కారు రికార్డ్స్లో చేరిపోయాయి. మొదటిది ప్రసార సేవల నియంత్రణ బిల్లు, రెండవది వక్ఫ్ బోర్డు బిల్లు, ఇక తాజాగా మూడవది లాటరల్ ఎంట్రీపై వెనక్కి తగ్గటం. నిజానికి కేంద్రం మూడు నెలల కాలంలో మూడు సార్లు తన నిర్ణయాలను మార్చుకుంది. దీనికి కారణం విపక్షాలతో పాటు ఎన్డీఏ కూటమి నుంచి కూడా కాస్త వ్యతిరేకత రావటమే. నిజానికి ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే మనం చర్చించుకున్నాం, ఇకపై ఇక ముందులా ఉండదని, ఒంటెద్దు పోకడలు కష్టమని. ఇప్పుడు అదే జరుగుతున్నట్లు కనిపిస్తోంది. Modi three point zero set బాక్స్ను రెండు రకాలుగా చూడొచ్చు. ఎన్నికల్లో ఊహించని స్థాయిలో సీట్లు తగ్గిపోయిన ప్రభావమో, మిత్రపక్షాలపై ఆధారపడి ప్రభుత్వాన్ని నడుపుతుండటం వల్లనో, కానీ ఏదైనా నిర్ణయంపై వ్యతిరేకత వస్తే మోదీ ప్రభుత్వం పీచే మూడ్ అంటున్నది. దీనిని రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి, విపక్షాల ఆందోళనకు వెనక్కి తగ్గటం. రెండవది, పొత్తులో ఉన్నప్పుడు ఉండే ఇబ్బందులుగా చూడొచ్చు. ఇప్పటికే ఇది ఆరంభం మాత్రమే అని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజానికి మోదీ సర్కారుకు చాలా డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటుందన్న పేరు ఉంది, మంచిదే. కానీ విపక్షాలతో చర్చించి అందరి అభిప్రాయాలు తీసుకుని వారి సలహాలు సూచనలు పాటిస్తే ఆయనకే మరింత మంచి పేరు, మంచి పాలకుడన్న కీర్తి దక్కుతుంది. ఇప్పటికైనా ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఇకపై తీసుకునే నిర్ణయాలను స్వపక్షం విపక్షాలతో చర్చించి ముందుకు వెళ్తే మరీ మంచిది.